హలో ఫ్రెండ్స్, నమస్తే. మరో గుడ్ న్యూస్ చెప్పిన BSNL ప్లాన్ అయితే అదిరిపోయిందనే చెప్పాలి. ఫ్యాన్సీ ఫోన్ నెంబర్లు పెట్టుకోవాలని చాలామంది ఆసక్తి చూపిస్తారు. వారందరి కోసం BSNL అదిరిపోయే ఆఫర్ చెప్పింది. అతి కొద్ది మందికి మాత్రమే వరించే ఆఫర్ విశేషాలు ఇవి. భారత్లో ప్రైవేట్ టెలికాం కంపెనీలు రేట్లు పెంచినప్పటి నుంచి BSNL దూకుడు పెంచింది. ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తూ వస్తుంది. అందుకే టాటా సంస్థతో కలిసి సరికొత్త సాంకేతికతను పెంచుకుంటుంది. అలాగే దేశమంతా నెట్వర్క్ స్పీడ్ మెరుగుపరుస్తుంది. అలాగే సరికొత్త రీఛార్జ్ ప్లాన్స్తో కస్టమర్లు ఆకట్టుకుంటుందనే చెప్పాలి. అయితే అటు సర్వీసులు పెంచడం, ఛార్జీలను కస్టమర్లు అందుబాటులో ఉంచడం చేస్తూనే మరో వినూత్న ఆలోచన చేసింది BSNL. కస్టమర్లు కావాల్సిన నెంబర్లు ఇవ్వడానికి సిద్ధమైంది. అందుకోసం ఫ్యాన్సీ నెంబర్లు వేలం మొదలుపెట్టారు. నవంబర్ పదమూడవ తేదీ నుంచి ప్రారంభమైన ఈ వేలం ఇరవై తేదీ వరకు నిర్వహించనున్నట్లు BSNL ప్రకటించింది. అయితే కేవలం పద్దెనిమిది వందల రెండు ఫ్యాన్సీ నెంబర్లు మాత్రమే వేలమైనట్లు పేర్కొంది. అందులో కొన్ని నెంబర్లు ఈ విధంగా ఉన్నాయి. Nine four double nine triple zero double one ఈ విధంగా సిరీస్లతోటి నెంబర్లు ఉన్నాయి. అయితే ఈ నెంబర్లు బిడ్డింగ్ మొత్తం రెండు వేల రూపాయల నుంచి యాభై వేల వరకు ఉందని BSNL తెలిపింది. ఆసక్తి ఉన్నవారు W W dot B S N L dot co dot in co dot ఇన్లో login అవ్వాలి. W W dot B S N L dot co dot in BSNL అధికారిక వెబ్సైట్కి వెళ్ళి వేలంలో పాల్గొనవచ్చు. అయితే వ్యాపారం ప్రారంభించే వారికి, వ్యాపారం చేస్తున్న వారికి, బ్రాండ్లను ప్రమోట్ చేసుకునే వారికి ఈ ఫ్యాన్సీ నెంబర్లు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి.